హాయ్ ఫ్రెండు, నమస్తే, బాగున్నారా? Welcome to Kuwait Kurradu live friend. Kuwait నుంచి లైవ్. నేను కువైట్లో ఇంట్లో డ్రైవర్గా జాబ్ చేసుకుంటూ నాకున్న ఖాళీ సమయంలో Kuwait Kurradu YouTube channel ద్వారా ఇక్కడున్న పరిస్థితులన్నీ కూడా అందరికీ అర్థమయ్యే విధంగా చెప్తానండి. ప్రపంచానికి చూపిస్తూ ఉంటాను కువైట్లో పరిస్థితులు ఎలా ఉంటాయండి. రండి ఫ్రెండు, ఎలా ఉన్నారు ఏంటి, సరదాగా మాట్లాడుకుందాం, వచ్చేయండి. హాయ్ హాయ్, ఎలా ఉన్నారు ఫ్రెండు? టూ మెంబర్స్ వచ్చారు లైవ్ పెట్టిన వెంటనే. బాగున్నారా? కామెంట్ చేయండి ఫ్రెండు. మళ్ళీ డ్యూటీ ఉంటుంది, తొందరగా రండి. అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? బ్యాక్ కెమెరా పెడతాను చూడండి ఏరియా, కువైట్ గల్లీ. కువైట్ నుంచి లైవ్ ఫ్రెండు. కువైట్లో టైం వచ్చి ఎనిమిది అయ్యింది. ఇదే నేను పనిచేసే ఇల్లు. రావాలి రావాలి ఫ్రెండు, తొందరగా రావాలి ఫ్రెండు. ఎవరూ లేరా? భోజనం చేస్తున్నారా? మన ఇండియాలో టైం వచ్చేసి వాటికి పది దాటేసి ఉంటుంది. అబ్బో, ఇప్పుడు లొకేషన్ పెట్టారు మా సార్, కరెక్ట్గా లొకేషన్ వేశారండి బాబా. నందు లక్కీస్ లైఫ్ కరెక్ట్గా. మరి లైవ్ వాయిస్ వస్తుందో ఆగిపోయిందో తెలియదు కానీ first like Satish, thank you thank you. Voice వస్తుందండి, వాయిస్ వస్తుందా? లక్కీస్ సార్ ఫోన్ చేసాడు ఇప్పుడే, జస్ట్ లైవ్ పెట్టాను, మా సార్ ఫోన్ చేశాడు. వాయిస్ వస్తుందా? ఫోన్ వస్తే కనుక వాయిస్ రాదు.
గట్టిగా మాట్లాడు సతీష్, తినలేదా? నేనంతే. వాయిస్ వస్తుందా? ఆగిపోయి ఉంటుంది. Okay okay okay, thank you. మా సార్ ఫోన్ చేశారు, లొకేషన్ పెట్టారు, మేడం అక్కడ ఉన్నారంట తీసుకురావాలి. నేను ఆలోచించి పెట్టాను ఇప్పటికి, ఫోన్ వస్తుందా కొంచెం ఖాళీగా ఉంది కదా అనేసి అనుకుంటే ఇప్పుడే ఫోన్ చేశాడు, జస్ట్ మిస్. ఎంబీజీ చిన్న హాయ్ హాయ్ హలో చిన్న గారు, ఎలా ఉన్నారు? ఇంకేంటి నందు లక్కీస్ లైఫ్ గారు బాగున్నారా? నేనైతే పర్లేదు బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? Surya old age home, wow. Hi అండి సూర్య గారు, ఓల్డ్ ఏజ్ హోమ్ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ ఓల్డ్ ఏజ్ హోమ్ మంచిగా ఉండాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను. హాయ్ హాయ్ ఎంబీజీ చిన్న, ఎలా ఉన్నారు? ఇప్పుడే డ్యూటీ ఉందండి బాబు, కరెక్ట్గా డ్యూటీ స్టార్ట్ అయింది. అయ్యో ఇప్పుడే లైవ్ పెట్టాను. నాగేష్ ఉజ్జాల హాయ్ బ్రో, బాగున్నారా? మేము బాగున్నాం, మీరు బాగున్నారా? షాహిద్ పాషా హాయ్ అన్న, హాయ్ బ్రో, ఎలా ఉన్నారు? బాగున్నారా? లైవ్ పెట్టాను, డ్యూటీ వచ్చింది. లైవ్ ఆపాలా, లొకేషన్ పెట్టుకుని వెళ్ళాలి. మరి ఎక్కడ వేసారు లొకేషన్? అప్పటికి డౌట్ డౌట్గా పెట్టాను లైవ్. ఒకవేళ లైవ్ ఆగిపోతే కనుక మళ్ళీ వెంటనే పెడతాను. రండి నందు లక్కీస్ లైవ్ గారు, తిన్నారా? భోజనం చేశారా? How are you అన్న? బాగున్నానన్నా. లొకేషన్ వేశారు సారు, చెప్పుంటే బాగుంది, ఆ ఏరియా పేరు చెప్పుంటే వెళ్ళిపోదును. ఇప్పుడే లొకేషన్ పడింది. కరెక్ట్గా ఏదన్నా చేద్దాం అన్నప్పటికి ఇప్పుడు దాకా ఖాళీగా కూర్చున్నాను, డ్యూటీ ఉంటుందేమో డ్యూటీ ఉంటుందేమో. ఇప్పుడు లైవ్ పెడితే ఎలాగా డిస్టర్బ్ అవుతుంది అనుకున్నాను, కరెక్ట్గా అదే అయింది. కరెక్ట్గా లైవ్ పెట్టాను, డ్యూటీ వచ్చింది. మేడంని తీసుకురావాలంట, మరి ఎక్కడున్నారు? రోజు సొర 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 సొర, ప్రతీది సొర సొర ఇక్కడ. ఇప్పుడే జస్ట్ లొకేషన్ వేసి రెండు నిమిషాలు కూడా అవ్వదు, ఫోన్ చేసి సొర సొర బ్రో అంటున్నారు. Okay bro. Surya Narayana hi అండి. సూర్యనారాయణ గారు, ఒక పావు గంట ఆగి కొంచెం ఫ్రీ అయిన తర్వాత మళ్ళీ లైవ్ పెడతాను, అప్పుడు వచ్చి సరదాగా మాట్లాడుకుందాం. సారీ, ఎప్పుడు రెండు రోజులు బట్టి ఇలాగే అయిపోతుంది, డ్యూటీ అయిపోయిన తర్వాత పెట్టాలి ఇక లైవ్. చాలా thank you thank you అండి.
Thank you. లైవ్కి వచ్చి సపోర్ట్ అయితే చేశారు. ఫోర్ మెంబర్స్ చూసారు, పర్లేదు. మళ్ళీ డ్యూటీ అయిపోయిన తర్వాత కొంచెం ఫ్రీ అయిన తర్వాత లైవ్కి వస్తాను, రండి. నందు లక్కీస్ లైఫ్ గారు బాయ్ అండి. ఆ, షాహిద్ బాషా గారు అందరికీ కూడా, సూర్యనారాయణ గారు, ఆ, నగేష్ హాయ్ బ్రో, బాగున్నారు? బాగున్నాను. ఎంబీజీ గారికి, చిన్నయ్య గారికి, సూర్య ఓల్డేజ్ హోమ్ గారికి, ఆ, ప్రతి ఒక్కరికి కూడా చాలా thank you. Live ఆపేస్తున్నాను, కరెక్ట్ ఇప్పుడే డ్యూటీ వచ్చింది, వెళ్తున్నాను. ఎక్కడ పెట్టారో లొకేషను. ఇది బ్యాక్ వస్తే కనుక లొకేషన్ ట్వంటీ వన్ మినిట్స్ చూపిస్తుందండి. ట్వంటీ వన్ మినిట్స్ అంటే లొకేషన్ ట్వంటీ వన్ మినిట్స్ చూపిస్తుందండి. ట్వంటీ వన్ మినిట్స్ అంటే సులాబికాత్ దగ్గర దగ్గరకు కువైట్ సిటీ, కువైట్ సిటీకి అవతల వెళ్ళాలి. మళ్ళీ కలుసుకుందాం లైవ్లోను. బాయ్ బాయ్, అప్పటి వరకు టేక్ కేర్, బాయ్ ఫ్రెండు.